ఇక ఈ నరలోకానికి ఈ నడుమంత్రం బుద్ధులు పాడువాడా మరి ఎట్లొచ్చినాయో ఏం కథ కానీ ఓ ఏమంట ఈ సాట పనులు వచ్చినాయో, ఓ నేను ఇది చేస్తా అది చేస్తా సోషల్ మీడియాలో నేను ఫేమస్ అవుతా అని కొసకు పానాల మీదకి తెచ్చుకుంటుర్రులా. ఇగో గీల ఉద్దారకం చూడు ఎంత ముద్దుకుందో.
ఇక మరి ఈ కాలం తీరేనో ఈ మనుషులు తీరేనో కానీ ఈ చంత్రాల మనుషులు అయిపోయిరులా. బుడ్డ పొరగల కానించి ముసలోళ్ళు, ముడుగోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, ఓ అమ్మ అమ్మ ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు ఆ రీల్స్ చెయ్యాలి, ఇక దాన్ని ఫేస్బుక్లో పెట్టాలి, ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి, యూట్యూబ్లో పెట్టాలి, ఫేమస్ కావాలి. ఇగో గీ దానికి ఓ ఉబలాటం ఆరాటం ఒకటి చింత చిన్నపోయి ఇక ఏం చేయాలో ఎట్ట చేయాలని ఇగో ఈ రకంగా. కానీ మొత్తానికైతే రీల్స్ చేసి పానాలకు గండాలు తెచ్చుకుంటుర్రులా. ఇక చూడు ఈ మహారాష్ట్రలా పూణేలా నారాయణ టెంపుల్లా ఒక ఆడి మనిషి ఇగో మగ పోరగాడు చెయ్యి పట్టుకుంటే ఆమె ఉయ్యాల జంపాల ఊగుతుంది ముద్దుగా తేనెటీగ ఊగినట్టు. పుసుక్కున మరి చెయ్యి జారితే ఏం కావాలి అమ్మ పని <laughs> జరనన్నా. ఇగో ఈ రకంగా కూడా ఆలోచన లేకుండా గిట్ట చేస్తుర్రంటే ఇక మరి రేపు రేపు ఇంక ఎన్ని చిత్రాలు ఎంతమంది పానాలు గంగా కలిసి చెప్ప.